Hello everyone, good morning. నేను జయ. ఈరోజు మీరు చూస్తున్నారు శాండ్విచ్ మెథడ్లో మనం ప్లాంటింగ్ ఎలా చేసుకోవాలి అనేది. మనం మొక్కల్ని ఎండాకాలంలో చాలా ఆకులు, కొమ్మలు అలాంటివన్నీ తీస్తూ ఉంటాం కదా, చెట్లకు వచ్చినవి. ఏ ఆకుల్ని ఎండిపోయిన వాటిని పాడేయాల్సిన అవసరం లేదు. వాటన్నిటిని కూడా ఒక లేయర్ల వైజ్గా వేసుకుంటూ మట్టి అలాగే వర్మి కంపోస్ట్ వేసి మనము మొక్కలు పెట్టినట్టయితే మొక్కలకు కావాల్సిన నైట్రోజన్ అవన్నీ కూడా ఎండాకుల ద్వారా అందుతుందన్నమాట. ఇది ఇలా చేయడాన్నే శాండ్విచ్ మెథడ్ అంటారు. ఒక్కొక్క లేయర్ని ఒక్కొక్క విధంగా వేస్తూ ఉంటాము. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ నేను అడుగున కొద్దిగా మట్టి వేసి పైన మళ్ళీ ఆకులు, ఎండాకులు వేసాను. ఎండాకుల మీద మళ్ళీ మట్టి, ఎర్రమట్టి, మనది గార్డెన్ సాయిల్ ఏదైతే ఉంటుందో గార్డెన్ సాయిల్ వేసుకుంటాం అన్నమాట. ఈ గార్డెన్ సాయిల్ మీద మళ్ళీ కూడా ఎండాకులు, తీగలు ఇలాంటివి తీసేసిన ఉంటాయి కదా, ఇవన్నీ వేసి అది మొత్తం నిండే వరకు చేసి దానిపైన మళ్ళీ మట్టి వేసి ఇలాగా ఆ కుండీ నిండే వరకు వేస్తాం అనమాట. ఎందుకంటే బాగా నిండా వేసిన ప్రాబ్లం లేదు. ఇక ఇక్కడ వర్మీ కంపోస్ట్ వేస్తున్నాను నేను దీంట్లోకి. ఈ వర్మీ కంపోస్ట్ వేయడం వల్ల వానపాములు అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. ఈ వానపాముల వల్ల మట్టి గుల్లగా అవుతుంది. సో ఇలా మొత్తం చూసారు కదా, ఇలా పైన అట్ట ముక్కలు, మెయిన్గా మనకి కార్డ్బోర్డ్ నుంచి వచ్చే అట్ట ముక్కలు ఉంటాయి కదా, ఇవి కూడా వేయడం వల్ల మనకి కంపోస్ట్ అనేది చాలా ఈజీగా అవుతుంది. మొక్కలకు కూడా బలం ఎక్కువ వస్తుంది అనమాట. దేన్ని పడేయక్కర్లేదు, ఒక ప్లాస్టిక్ తప్ప దేన్ని పడేయాల్సిన అవసరం లేదు. నేనైతే మాత్రం ఏది పడేయను మొక్కల నుంచి వచ్చింది ఏది కూడాను. ఇక్కడ చూడండి, ఇలా పైన లేయర్ మట్టి వేసి తర్వాత దీని మీద OWDC liquid ఏదైతే ఉంటుందో ఆ లిక్విడ్ని నేను రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. ఇలా ఇవ్వడం వల్ల మట్టి త్వరగా మనకి కంపోస్ట్ అయిపోయి మొక్కలు పెట్టుకోవడానికి రెడీ అవుతుంది. ఒక 10 డేస్ పాటు దీన్ని ఇలా వదిలేసి నెక్స్ట్ దీంట్లో డైరెక్ట్గా మొక్క పెట్టుకోవచ్చు, మనకి ఎటువంటి ప్రాబ్లం రాదన్నమాట. సో మీకు కూడా ఈ మెథడ్ నచ్చినట్టయితే ఫాలో అవ్వండి. ఇలా దీన్ని మనం ఇలా లేయర్లు లేయర్లుగా వేసాం కదా, దీని మధ్యలో నేనైతే అక్కడక్కడ ఎండిపోయినటువంటి కిచెన్ వేస్ట్ కూడా ఉంది. అయితే ఇది హాఫ్ కంపోస్ట్ అయిపోయింది, మీకు పైన కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా కిచెన్ కంపోస్ట్లో తయారు చేసుకున్న సగం కంపోస్ట్ అయిపోయినా అవి కూడా వేయడం జరిగింది. పైన లేయర్ మాత్రం కంపల్సరీగా మట్టి వేసి మనము నీళ్లు పోద్దాము. నీళ్లు I mean OWDC water పోద్దాము. దీనివల్ల మనకి కింద ఉన్నటువంటి మనము ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరగా, మనకి ఎంత త్వరగా అయితే అంత త్వరగా కంపోస్ట్ అయిపోయి మొక్కలు పెట్టుకోవడానికి రెడీ అవుతుంది అనమాట. ఇలా నేను కుండీల్ని ప్రిపేర్ చేసుకుంటాను ఎండాకాలంలో. ఏ ఆకుల్ని, కొమ్మల్ని, మొక్కల్ని కూడా పాడేయను. కొత్తగా గార్డెనింగ్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని చెప్పేసి నేను టిప్ చెప్పడం జరిగింది. నచ్చితే ఫాలో అవ్వండి.